Hi friends, welcome back to our channel. రైతులకు ప్రధాని మోదీ భారీ శుభవార్త చెప్పారు. రైతులకు ఆర్థిక భరోసాగా పీఎం కిసాన్ పథకం కింద 19వ విడత నిధులు సోమవారం జమయ్యాయి. బీహార్లోని భాగల్పూర్లో జరిగిన కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నిధులను విడుదల చేశారు. తాజాగా విడుదల చేసిన 22,000 కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా 9.7 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూర్చనున్నాయి. దేశంలోని రైతుల ఖాతాల్లో 2,000 రూపాయలు జమయ్యాయి. కేంద్ర ప్రభుత్వం 2019 ఫిబ్రవరి 24న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద రైతులకు ఏటా 6,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. దీన్ని 2,000 రూపాయల చొప్పున 3 విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు 11 కోట్ల మంది రైతులకు 18 విడతలుగా 3.46 లక్షల కోట్లు విడుదలయ్యాయి. కేంద్రం అందించే ఆ సాయం ద్వారా తెలుగు రాష్ట్రాల్లోని లక్షలాది మంది రైతులు కూడా లబ్ధి పొందనున్నారు. తెలంగాణలో 31,08,272 మంది రైతులకు, ఏపీలో 41,77,423 మంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు జమయ్యాయి. మీరు పీఎం కిసాన్ జాబితాలో ఉన్నారా, నిధులు ఖాతాలోకి వచ్చాయా అనే విషయాన్ని తెలుసుకోవాలంటే pmkisan.gov.in వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అక్కడ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయడం ద్వారా మీ స్టేటస్ తెలుసుకోవచ్చు. అంతేకాదు, pmkisan mobile app కూడా అందుబాటులో ఉంది. దీని ద్వారా సులభంగా వివరాలు తెలుసుకోవచ్చు.